హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పేదలందరికీ పక్కా ఇళ్ళు, A P ప్రభుత్వం కీలక నిర్ణయం. నిరుపేదలుగా ఉన్న ప్రతి ఒక్కరికి అయితే కనుక స్థలాలు అలాగే పక్కా ఇళ్ళు అయితే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అందరికీ ఇళ్లు పథకంపై A P ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయడంతో పేదలకు పక్కా ఇళ్లు ఇవ్వనున్నారు. దీనిపై రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. రెవెన్యూ మంత్రి చైర్మన్గా ఏర్పాటైన కమిటీ ఆధ్వర్యంలో పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. కమిటీలో సభ్యులుగా పురపాలక గృహ నిర్మాణ శాఖ మంత్రులు, అధికారులు ఉంటారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గ్రామాల్లోని పేదలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లోని పేదలకు రెండు సెంట్లు ఇవ్వనున్నారు. ఇందులో పక్కా ఇళ్లు నిర్మించుకోవడానికి అవసరమైన ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. పక్కా ఇళ్లను పొందాలంటే ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఉచిత నివాస స్థలాలను మహిళల పేరిట మాత్రమే ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటు తెలుపు రంగు రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హులని కూడా నిర్ణయించారు. అందరికీ ఇళ్లు ఇవ్వాలన్న ప్రభుత్వం ఆలోచన అర్హులకు మాత్రమే ఇస్తామని, అయితే ఇందుకు షరతు కూడా విధించింది. ఇంటి స్థలం కేటాయించిన తర్వాత రెండేళ్లలో ఇంటి నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశాలు స్పష్టంగా పేర్కొంది. గతంలో ఇల్లు పొందిన వారు ఈ పథకానికి అర్హు అనర్హులని కూడా చెప్పింది. జీవితంలో ఒకసారి ఇల్లు ఇవ్వాలని మార్గదర్శకాల్లో స్పష్టంగా పేర్కొంది. ఇంటి స్థలం పొందేవారు గతంలో ఎలాంటి గృహాన్ని పొంది ఉండకూడదన్న నిబంధనను కూడా విధించింది. లబ్ధిదారుడికి రాష్ట్రంలో ఎక్కడా ఇంటి స్థలం ఉండకూడదని కూడా తెలిపింది. గతంలో కేంద్ర రాష్ట్ర గృహ పథకాల్లో లబ్ధి పొందిన వారు కూడా ఇంటి స్థలాలకి అనర్హులని మార్గదర్శకాల్లో స్పష్టంగా పేర్కొంది. లబ్ధిదారులకు ఐదు ఎకరాల మెట్ట భూమి, రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాణి భూమి ఉండకూడదని కూడా నిబంధనలను విధించింది. లబ్ధిదారులకు కేవలం ప్రభుత్వ స్థలాల్లో మాత్రమే ఇంటి స్థలాలను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఈ ఇంటి జాగాల కోసం లక్షలాది మందికి ప్రభుత్వం తీపి కబురు ఇచ్చినట్లయింది. A P ప్రభుత్వం అయితే కనుక నిరుపేదలందరికైతే ఇళ్ళు ఇవ్వాలని, అలాగే పట్టణ గ్రామాల్లో అయితే వారికి సంబంధించి స్థలాలను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఇందులో ముందుగా ఎవరికైనా ఆ పంట పొలాలు కానీ అలాగే ఎక్స్ట్రా స్థలాలు ఏమైనా ఉంటే కనుక వాళ్ళకైతే కనుక స్థలాలు అయితే ఇవ్వమని చెప్పి అయితే క్లియర్గా చెప్పిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.